Audio Jungle.
అందరికీ నమస్కారం. బాబు, మీరు ఎవరు తప్పు చేస్తున్నాయా? ఏ బాబు, దయచేసి ఆగాలి, దయచేసి ఆగాలమ్మా. ఆగండి, ఆగండి, చెప్తా, ఆగండి, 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 చెప్తా, ఆగండి, ఆగండి. ఈరోజు ఇట్లా అడ్డుకోవడం కరెక్ట్ కాదు. మేము కంపల్సరీ ఈ వాటర్ సమస్య అనేది సింగూరులో మంచిగా వాటర్ లేదు. మనకు పైప్ లైన్ పని రావాలి. ఆగు, ఆగమంటే ఆగు, తమాషా లేదు. ఏ విష్ణు, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. జరా చెప్తా, ఆగండి దయచేసి. ఏ బాబు, జరా జరా తొందర పడకుర్రి బాబు, తొందర పడకుర్రి. వాటర్ సమస్య ఉన్న మాట వాస్తవమే.
కూడా మీరు కావాల్సుకుంటే ఊరంతా కూడా తిరిగి చూడండి, ప్రతి దగ్గర బిందెలు పెట్టుకొని కడవలు పెట్టుకొని నిలబడ్డారు. అలాగే డ్రైనేజీ సమస్య, నైట్ అయితే అసలు లైట్లే ఉండవు, చీకట్ల ఎవరు దొంగ వస్తున్నాడో ఎవరు దొర వస్తున్నాడో కూడా తెలియట్లేదు. కాకతీయ మిషన్ అన్నారు, 60 లక్షలు శాంక్షన్ అయిందని అన్నారు, అది కూడా లేదు. సగం తీసి అయిపోయింది. 450 ఎకరాలకు ఈరోజు ఆయకట్టు ఉన్న భూమి 50 ఎకరాలు కూడా వండలేదు ఈసారి వానాకాలంలో. అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. అలాగే మళ్ళీ క్రషర్ల దుమ్ము, సౌండ్, ఆ వైబ్రేషన్ కు ఇప్పుడు కొత్తగా కట్టిన ఇండ్ల చుట్టూ ఇది మొత్తము బీటలు వస్తున్నాయి, పర్రెలు వాచి ఎంత పరిస్థితి ఉందో ఘోరమైన పరిస్థితి. ఇంకోటి డ్వాక్రా మహిళలు ఉన్నారు, వాళ్ళకు ఒక బిల్డింగ్ కట్టిస్తా అని harish rao గారు చెప్పారు. ఇంతకుముందు 4 సంవత్సరాల క్రితం వచ్చి మేము శాంక్షన్ చేస్తున్నాం, అయిపోతుంది 6 నెలలు అన్నాడు. ఇప్పటికి కూడా డ్వాక్రా మహిళలకు ఒక బిల్డింగ్ లేదు. అంగన్వాడీ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.